వెల్కమ్ టు ఐసీ సో నైస్ జూట్ శారీ కలెక్షన్ ఇస్ సియర్ అండి విత్ విత్ ఆరెంజ్ కాంబినేషన్ తో సో ప్రతి వీవింగ్ పార్ట్ చాలా క్యూట్ గా అండ్ ఓపెన్ చూద్దాం ఆల్ ఆల్ ఓవర్ ఓవర్ అండ్ కాంట్రాస్టింగ్ బ్లౌజ్ హాయ్ వెల్కమ్ టు సీ జూన్ శారీ కలెక్షన్ ఇస్ గ్రీన్ కి పర్పుల్ కాంబినేషన్ తో అండ్ సో ప్రతి వీవింగ్ పార్ట్ అండి చాలా బాగుంది కలెక్షన్ అండ్ ఓపెన్ చూద్దాం అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండ్ ఓపెన్ చూస్తే పళ్ళు పళ్ళు శారీ ఆల్ ఓవర్ హై వెల్కమ్ టు వైసీ వౌ సో నైస్ కలెక్షన్ అండి జూట్ శారీ కలెక్షన్ ఎంత ప్రతి ఉందో కలెక్షన్ అండ్ టోటలీ డై ఫ్యాబ్రిక్ అనమాట అండ్ ఎల్లోకి బ్లూ కాంబినేషన్తో అండ్ వివింగ్ పార్ట్ జెర్రీ వివింగ్ అండి చాలా బాగుంది క్యూట్గా అండ్ ఓపెన్ చూద్దాం ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇన్ ప్లేన్ అండ్ సారీ ఆల్ ఓవర్ చూద్దాం పళ్ళు కాంట్రాస్టింగ్ పళ్ళు శారీ శారీ ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇస్ విత్ సో నైస్ కలర్ కాంబినేషన్ రెడ్ విత్ గ్రీన్ అండ్ వివింగ్ పార్ట్ అయితే డీస్ చాలా పెట్టి ఉంది ఫుల్ డై డై ఫ్యాబ్రిక్ అండి వచ్చేసి అండ్ ఓపెన్ చూద్దాం ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ విత్ నైస్ బుటీ వస్తుంది జెరీంగ్ బుటీ అండ్ కాంట్రాస్టింగ్ పళ్ళు సో నైస్ జూన్ శారీ కలెక్షన్ ఇస్ హియర్ విత్ నైస్ కలర్ కాంబినేషన్ పింక్ విత్ గ్రీన్ అండ్ మొత్తం కూడా మనకి డ్రై ఫ్యాబ్రిక్ అలాగే జరిగి వింగ్ వస్తుందండి మొత్తం కూడా డీప్ కాన్సెప్ట్ తో అండ్ ఓపెన్ చూద్దాం శారీ ఆల్ ఓవా కాంట్రాస్టింగ్ పళ్ళు శారీ ఆల్ ఓవర్ బ్రైట్ పింక్ కాంబినేషన్ బ్లౌజ్ జూట్ శారీ కలెక్షన్ ఇస్ హియర్ విత్ సూపర్ లైట్ ఫెట్ అండ్ సో సాఫ్ట్నెస్ అండ్ సో ప్రతి డీర్ వీవింగ్ అండి ఎంత ప్రతి ఉందో కలెక్షన్ ఫుల్లీ డైప్ ఫ్యాబ్రిక్స్ అండి ఇది వచ్చేసి అండ్ ఓపెన్ చూద్దాం అండ్ బ్లౌజ్ సారీ పళ్ళు కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ శారీ ఆల్ జూట్ శారీ కలెక్షన్స్ ఫుల్లీ డై ఫ్యాబ్రిక్స్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అండ్ మొత్తం కూడా మనకి జరిగే వివింగ్ పార్ట్ వస్తుందండి ఇది వచ్చేసి డీర్ వివింగ్ అనమాట అండ్ ఓపెన్ చూద్దాం పళ్ళు కాంట్రాస్టింగ్ పళ్ళు સારી ઓલ ઓવર અને કૉ્રાસ્ બ્લાઉઝ ઇન પ્લેન